Hi friends, welcome back to my channel. So ఈరోజు మన గార్డెన్లోని కిచెన్ వేస్ట్లోంచి మనకి ఎంత మంచి మొక్కలు వచ్చినాయి అనేది మీకు ఈరోజు నేను ఈ వీడియోలో తెలియజేస్తానండి. అలాగే మన గార్డెన్లో ఉన్న ఫ్లవర్స్ మీకు చూపిస్తున్నాను. సో ఇవన్నీ కూడా మన కిచెన్ వేస్ట్ వల్ల ఇంత హెల్తీగా వస్తున్నాయండి. ఇక్కడ చూడండి, టేబుల్ రోజ్ ఇక్కడ 2 కలర్స్ వచ్చినాయండి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కిచెన్ వేస్ట్ వల్ల మన టెర్రస్ గార్డెన్ ఎంత కుండీలు ఎంత తేలిగ్గా ఉంటాయి, ఎంత బరువు లేకుండా ఉన్నాయి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. ఎవరు కూడా మన కిచెన్లో వచ్చే కూరగాయల తుక్కు అదంతా కూడా వేస్ట్ చేసి పడేయకండి. అదంతా కూడా మన గార్డెన్లో వాడడం వల్ల కుండీల్లోని మట్టి చక్కగా తేలిగ్గా ఉంటుందండి. బరువు కూడా మన టెర్రస్ గార్డెన్లో ఉండదన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు దోసకాయ పాదండి ఇది. అలాగే పచ్చిమిర్చి ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత హెల్తీగా వచ్చిందో. మన బెండకాయ మొక్క అండి ఇది. అది నేను వేయలేదు, విత్తనాలు పడి వచ్చిందనమాట. ఈ చూడండి ఇక్కడ ఇది కూలర్ టబ్ అనమాట. ఈ టబ్ నేను 2 ముక్కలుగా కట్ చేసుకున్నాను. సో చూడండి ఇందులో మనకి ఎన్ని మొక్కలు వచ్చినాయో, అది కూడా ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి. ఇందులోనే మనకి పచ్చిమిర్చి, దోసకాయ, అలాగే టమాటో, బెండకాయ, పుచ్చకాయ కూడా ఉందండి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చక్కగా చూడండి. దోస పిందె కూడా మనకి స్టార్ట్ అయిపోయింది చూడండి, పిందెలు రావడం స్టార్ట్ అయినాయి. ఎంత హెల్తీగా ఉంది చూడండి. ఇది కూడా కిచెన్ వేస్ట్లోంచి వచ్చిందండి. ఈ కుండీలో మొత్తం కూడా కిచెన్ వేస్టే ఉంటుందండి. ఇందులో చాలా తేలిగ్గా ఉంటుంది కుండీ. ఇక్కడ చూడండి మీరు, ఇదంతా చూడండి ఎంత బాగా పాకేసిందో చూస్తున్నారు కదా. ఇక్కడ మనకి ఒక పుచ్చకాయ కూడా వచ్చిందండి. పుచ్చకాయ ఎందుకు మీరు చూస్తున్నారు, ఎందుకండి పుచ్చకాయ పిందె కూడా వచ్చింది. ఇదిగోండి. సో మనకి కిచెన్ వేస్ట్ వల్ల మనం కంపోస్ట్ అది కూడా కొనే పని ఉండదండి. మనం తక్కువ ఖర్చులోనే మన terres garden స్టార్ట్ చేసుకోవడం స్టార్ట్ చేయాలండి. ముందుగా మనం ఎక్కువ పెట్టుబడి పెట్టేసి terres garden స్టార్ట్ చేయడం కన్నా మనం వేస్ట్ నుంచి బెస్ట్ తీసి మనం తక్కువ ఖర్చులో terres garden స్టార్ట్ చేసుకోవాలి. ముందుగానే ఎక్కువ ఎక్కువ కుండీలని అవన్నీ కొనేసుకొని చేసుకోవద్దు. మనకు అందుబాటులో ఉన్న మన ఇంట్లో ఏమన్నా పనికిరాని ఉన్న వాటిల్లో పెట్టుకోవడం బెస్ట్ అండి. సో చూస్తున్నారు కదా బెండ మొక్క ఎంత హెల్తీగా ఉందో చూడండి, ఎంత బాగుందో. ఆల్రెడీ దీనికి ఇదిగోండి పూత కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా ఫుల్ పూత మీద ఉంది చూడండి. దోసపాడు కూడా చక్కగా వచ్చేసింది.
ఓకేనండి, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. దాని అంతవరకు బాయ్ బాయ్.